తాళ్ళరేవు మండలం పరిధిలోని చొల్లంగిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న గోవలంక గ్రామానికి చెందిన విద్యార్థిని కూరాటి పూర్ణ షర్మిల ఐదు వందల అరవై ఐదు అత్యధిక మార్కులు సాధించి పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచినందుకు గ్రామస్తులు అభినందించారు. తాళ్ళరేవు మండలం పరిధిలోని చొల్లంగిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న గోవలంక గ్రామానికి చెందిన విద్యార్థిని కూరాటి పూర్ణ షర్మిల ఐదు వందల అరవై ఐదు అత్యధిక మార్కులు సాధించి పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచినందుకు గ్రామస్తులు అభినందించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీటీసీ మోర్తా భీమాబాయ్, కోఆప్షన్ సభ్యులు కూరాటి శ్రీకృష్ణ, వైసీపీ నాయకులు పెంకి అర్జున్, తాతయ్య, నానమ్మలు నరసింహమూర్తి, రాజమ్మ విద్యార్థిని షర్మిలను అభినందించి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఉన్నత చదువుల్లో కూడా రాణించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని వారు కోరారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూరాటి వాసు, భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇవన్నీ వచ్చారు మొత్తం మాత్రం స్కై.
నా పేరు పూర కురాటి పూర్ణ షర్మిల. మాది గోవలంక గ్రామం. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం చొల్లంగిపేటలో చదువుతున్నాను. అలాగే నాకు టెన్త్ క్లాస్లో six five hundred sixty five marks వచ్చాయి. అలాగే స్కూల్ ఫస్ట్ కూడా వచ్చాను. అందుకే చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎన్నో మౌలిక సదుపాయాలు అందించారు. అలాగే ఉత్తమ విద్యా విధానాన్ని కూడా అందించారు. అందుకని మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే నన్ను ఎంతో ప్రోత్సహించిన మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులు గారికి, అలాగే మా తాతయ్య గారికి, మా నాన్నమ్మ గారికి, అలాగే మా తల్లిదండ్రులకు కూడా ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.